ఇవాళ జరిగిన మారేడుమిల్లి ఎన్కౌంటర్ లో టెక్ శంకర్ హతమయ్యారు. మావోయిస్ట్ పార్టీలో టెక్ శంకర్ గా మెట్టూరి జోగారావు పేరుగాంచారు. ఐఈడి బాంబ్స్, మందు పాత్రలు తయారు చేయడం, అమర్చడంలో కూడా ఆయన దిట్ట. ప్రస్తుతం ఏఓబి ఇన్ఛార్జ్గా ఎక్కువ కాలం ఏఓబిలోనే బాధ్యతలు కూడా నిర్వర్తించారు. మావోయిస్టుల మందు పాత్ర పేలుళ్లలో టెక్ శంకర్ది చాలా కీలకమైన పాత్ర. మావోయిస్ట్ పార్టీ టెక్ విభాగంలో కీలక పాత్ర పోషించారు టెక్ శంకర్. మందు పాత్రలు గుర్తించకుండా అధిక విధ్వంసం సృష్టించేలా వాటిని తయారు చేయడం అతని స్పెషాలిటీ. ఏఓబి ఏరియాలో జరిగిన అనేక దాడుల్లో టెక్ శంకర్ది కీలకమైన పాత్ర. మావోయిస్ట్ అటాక్స్ లో ప్రధాన ఆయుధం మందు పాత్రలు, ఐఈడి బాంబులు. వీటి తయారీలో వాటిని ఆపరేట్ చేయడంలో కూడా ఈ టెక్ శంకర్ దిట్ట. కూంబింగ్ దళాలు గుర్తించకుండా మందు పాత్రల్ని తయారు చేయడం, అధిక విధ్వంసం సృష్టించేలా రూపొందించడంలో కీలక పాత్ర పోషించారు ఆయన. మావోయిస్ట్ పార్టీలో ఐఈడి నిపుణుడిగా పేరుగాంచారు టెక్ శంకర్ అలియాస్ జోగారావు. మా ప్రతినిధి విజయ్ మరిన్ని అప్డేట్స్ తో లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, టెక్ శంకర్ అలియాస్ జోగారావు అతనికి చాలా పెద్ద నేపథ్యం మనకు కనిపిస్తోంది. ముఖ్యంగా టెక్ శంకర్ అని అతన్ని పిలుస్తున్నారంటేనే అతను ఏ రకంగా అందులో ఆరి తేరారు అన్నది క్లియర్ గా మనకి అర్థమవుతోంది. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఇంకా లోతుగా ఆయనకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకు తెలుసు?
ఈరోజు ఉదయం జరిగినటువంటి ఎన్కౌంటర్లో ఏడుగురు చనిపోతే దాంట్లో మెత్తూరి జోగురావు అలియాస్ టెక్ శంకర్ అనేది పోలీసులు ఐడెంటిఫై చేశారు. అతను ఏఓబి అంటే అతను ఇప్పటి వరకు చనిపోయిన వారిలో ఆంధ్రప్రదేశ్ అంటే శ్రీకాకుళంకి సంబంధించినటువంటి జిల్లా అతనిది. వజ్రపు కొత్తూరు అనేటువంటి మండల్ బాతుపురం బాతుపురం అనే విలేజ్కి సంబంధించినటువంటి మెత్తూరి జోగారావు అలియాస్ టెక్ శంకర్ కొద్దిసేపటి క్రితం ఈరోజు ఉదయం పూట జరిగినటువంటి ఎన్కౌంటర్లో చనిపోయాడు. అయితే మావోయిస్ట్ పార్టీ వరుసగా దాదాపు చాలా మంది ఎన్కౌంటర్లో చనిపోతుంటారు. కానీ నిన్న ఈరోజు జరిగిన ఎన్కౌంటర్లో అయితే హిడ్మా ఆ హిడ్మా గురించి నిన్న నుంచి మనం చెప్పుకుంటున్నాం. హిడ్మా గెరిల్లా ఆపరేషన్కి సంబంధించి ఆయన ఏ స్థాయిలో అటాకులు చేశాడు, ఆయన ఎన్కౌంటర్ తర్వాత ఆయన చేసినటువంటి దాడులన్నీ కూడా చెప్పుకున్నాం. కానీ ఈరోజు ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో మరొక కీలక నేత ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా బార్డర్లో ఏఓబి బార్డర్లో చాలా కాలంగా మావోయిస్ట్ పార్టీని కావచ్చు, ఈ ఆ ఏరియాలో జరిగిన అనేక దాడులకు ఎల్ఈడి బాంబులు అమర్చడంలో అమర్చడంలో కావచ్చు, ఈ బాంబుల తయారీలో స్పెషలిస్ట్గా ఉన్నటువంటి జోగారావుని ఈరోజు ఎన్కౌంటర్లో పోలీసులు ఎన్కౌంటర్లో చనిపోయాడు. అయితే నిన్న ఈరోజు జరిగిన ఎన్కౌంటర్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ అంటే మన లోకల్ మన ఏరియాకి సంబంధించినటువంటి వ్యక్తి జోగారావు ఒక్కడే చనిపోయాడు. ఈరోజు జరిగిన ఏడుగురులో కూడా మిగతా వాళ్ళంతా కూడా గతంలో అనేక మంది సెంట్రల్ కమిటీ మెంబర్లకి జ్యోతి నంబాల కేశవరావు దగ్గర పనిచేసినటువంటి ఆమె కూడా చనిపోయింది. కానీ జోగారావుకు సంబంధించి మాత్రం మావోయిస్ట్ పార్టీ ఈ ఏవైతే గతంలో అనేక మందిని చంపడానికి ఉపయోగించినటువంటి బాంబుల తయారీలో టెక్ శంకర్ పాత్ర చాలా కీలకంగా ఉంది. గతంలో దాదాపు ఒక పదిహేను ఏళ్ళ క్రితం టెక్ మధు పేరుతో ఒక వ్యక్తి బాంబులు తయారు చేయడం, రాకెట్ లాంచ్లు తయారు చేయడం చేసి అప్పుడులో సంచలనం రేపారు. ఆ తర్వాత టెక్ మధు లొంగిపోయిన తర్వాత మావోయిస్ట్ పార్టీలో పూర్తిగా హిడ్మా పైనే ఆధారపడింది. హిడ్మాకి అత్యంత దగ్గర వ్యక్తి ఈ జోగారావు. ఆయన చేసినటువంటి ఎల్ఈడీలు అంటే పోలీసులు పోలీసులకు సంబంధించిన అనేక అటాక్లో కూడా ఈయన తయారు చేసిన బాంబుల్నే అమర్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. హిడ్మాకి అత్యంత దగ్గర వ్యక్తి, హిడ్మా చేసిన ప్రతి ఆపరేషన్లో కూడా జోగారావు పాత్ర ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ ఒరిస్సా బార్డర్లో చాలా కాలంగా శ్రీకాకుళం నుంచి మావోయిస్ట్ పార్టీలోకి వెళ్ళి చాలా కాలంగా కూడా ఆ ఏరియాలో పనిచేసుకుంటూ బాంబుల తయారీలో స్పెషలిస్ట్గా ఉన్నాడు. మావోయిస్ట్ పార్టీ వరుసగా జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లు కావచ్చు, లొంగుబాటులో పార్టీ పూర్తిగా నిర్వీర్యమైనప్పటికీ కూడా ఇటీవల కాలంలో చాలా దాదాపుగా రెండు వేల పదిహేను నుంచి జరిగిన అనేక అటాకుల్లో కూడా టెక్ శంకర్ పాత్ర ఉంది. అందుకోసమే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఈ రోజు జరిగిన ఎన్కౌంటర్లో కూడా కీలకమైన వ్యక్తిని పట్టుకున్నామని చెప్పారు. ఆయన చనిపోయాడు. జోగారావు పాత్ర మావోయిస్ట్ పార్టీలో అత్యంత కీలకం. అనేక ఎన్కౌంటర్లు ఆయన స్పెషాలిటీ అంతా కూడా ఆ వెపన్ని అంటే ఏదైతే గన్ ఉంటుందో దాన్ని రిపేర్ చేయడం కావచ్చు, ఎల్ఈడి బాంబులు తయారు చేయడం కావచ్చు, దాంతోపాటుగా ఒకవేళ పోలీసులు ఏవైనా మావోయిస్టుల కోసం ఏర్పాటు చేసినటువంటి డిటోనేటర్లు కావచ్చు, ఆ పేల్చాల్సినటువంటి ఆ ఏరియాలో ఉండేటువంటి కూడా ఐడెంటిఫై చేయడంలో చాలా ఎక్స్పర్ట్గా చెప్తున్నారు. టెక్ శంకర్ మరణం మాత్రం మావోయిస్ట్ పార్టీకి కోలుకోలేని దెబ్బ. నిన్న హిడ్మా, ఈరోజు టెక్ శంకర్ మరణం తర్వాత ఏఓబీలో పూర్తి స్థాయిలో మావోయిస్ట్ పార్టీ తన ప్రభావాన్ని కోల్పోయింది. ఎందుకంటే ఏఓబీ సెక్రటరీ గతంలో ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఇప్పుడు ఆ ఏరియాకి ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాడు, అన్అఫీషియల్గా పనిచేస్తున్నటువంటి శంకర్ కూడా చనిపోవడంతో మావోయిస్ట్ పార్టీకి ఆ ఏఓబీ ఏరియా మాత్రం కోలుకోలేని దెబ్బగా చెప్పుకోవచ్చు.
Right, thank you Vijay.